రాత్రికాల ప్రార్థన. ప్రేమ నమ్మకం గల మా ప్రియ పరలోకమందున్న మా తండ్రి, జీవం కలిగిన దేవ, మీ బంగారు పాదాలకు లెక్కలేనని స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ వస్తూ ఉన్నాను తండ్రి. ఉదయకాలం నుంచి ఇప్పటి వరకు కూడా మా ప్రతి పనిలో, మా ప్రతి ప్రయత్నంలో మీరు మాకు తోడుగా ఉండి తండ్రి, సంతోషముతో ఈ రాత్రికాల సమయంలో ఈ దినాన్ని ముగించక మునుపు మేమంతా కలిసి ఆత్మీయ కుటుంబంగా ఏక మనసుతో చేరి మీ పాద సన్నిధిలో ప్రార్థిస్తుండగా తండ్రి, దయచేసి మమ్మల్ని ఒక్కసారి జ్ఞాపకం చేసుకుంటూ రండి. దేవా, ఈ రాత్రికాల సమయంలో అనేక రకాల సమస్యలను బట్టి ఆందోళన చెందుతున్న వారిని దయచేసి ఒక్కసారి మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఈనాడు వరకు వచ్చిన సమస్యలను, శ్రమలను ఎలా పరిష్కరించుకోవాలో తెలియక, ఏ విధంగా వాటిని జయించాలో అర్థం కాక కృంగిపోతున్న వారిని, తొందరపాటు నిర్ణయాలు తీసుకొంచిన వారిని దేవా ఒక్కసారి మీరు దర్శిస్తురారా. యేసులోని నా సమస్యకు పరిష్కారం దొరుకుతుంది, ఆయనకు ప్రార్థిస్తేనే సమస్యలను జయించగలుగుతాను అనే అనుభవంలోనికి ప్రతి ఒక్కరిని కూడా మీరే నడిపిస్తూ వస్తారని కూడా ప్రార్థిస్తూ వస్తూ ఉన్నాను. దేవా, పాపమును జయించే ప్రార్థనా జీవితాన్ని మేము కలిగి ఉండుటకు మాకు సహాయం చేయండి. ప్రతి విధమైన శోధనను ఎదుర్కొనే కృపను నాకు మాకు అనుగ్రహిస్తూ రండి. అపవాది క్రియలను జయించే వారిమిగా మమ్మల్ని సిద్ధపరచండి దేవా. అయ్యా, మా జీవితాలలో అద్భుత కార్యములను పొందుకునే విశ్వాసాన్ని మాకు అనుగ్రహించండి. ఈనాడు అనేక రకాల పరిస్థితుల కొరకు, కార్యముల కొరకు ఎంతో కన్నీటితో, వేదనతో ప్రార్థిస్తున్నాం కదా దేవా. కానీ మాలో విశ్వాసం అనేది రోజు రోజుకి కూడా కరువైపోతుంది తండ్రి. ఎక్కువ కాలం నిరీక్షణ లేకపోతున్నాము. మా ప్రార్థన మీద విశ్వాసం ఉంచక మీ ద్వారా కార్యములనే పొందుకోలేకపోతున్నాము. ఈనాడు మా జీవితాలలో, మా కుటుంబాలలో ఎన్నో అసాధ్యములుగా మాకు కనిపిస్తున్నాయి తండ్రి. లేని వాటిని ఉన్నట్లుగాను మేము నమ్మలేకపోతున్నాం తండ్రి. నా దేవుడు సమస్తమును కూడా సాధ్యం చేస్తాడు అని విశ్వాసముంచలేకపోతున్నాము దేవా. ఈ రాత్రికాల సమయంలో మా విశ్వాసాన్ని వృద్ధిపరచండి తండ్రి. మా కుటుంబాలలో అద్భుతాలను జరిగిస్తారని కూడా మీ పాదములు పట్టుకొని గోజార్చు వస్తూ ఉన్నాము దేవా. మీరు మా కొరకే దాచి ఉంచిన ప్రతి మేలును కూడా మేము పొందుకునే వారిమిగా మా విశ్వాసాన్ని మాకు అనుగ్రహించరా దేవా. గడిచిన దినములలో ఎందరైతే ప్రియులు వారి స్వంత వారిని కోల్పోయారో అట్టి వారిని దయచేసి మీరు ఈ సమయంలో జ్ఞాపకం చేసుకోరా. తల్లిని కోల్పోయిన వారిని, తండ్రిని కోల్పోయిన వారిని, తల్లిదండ్రులను కోల్పోయి, తోడబుట్టిన వారిని కోల్పోయి, భర్త లేక, భార్య లేక, స్నేహితులను, ఇరుగు పొరుగు వారిని కోల్పోయి వారి కొరకే కన్నీరు మున్నీరుగా ఏడ్చే ప్రియులను దయచేసి రాత్రికాల సమయంలో జ్ఞాపకం చేసుకుంటూ రండి. డిప్రెషన్స్కి వెళ్ళిన వారిని కనికరించండి తండ్రి. వరుస మరణాలను బట్టి కుటుంబంలో ఒకరి తర్వాత ఒకరిని కోల్పోయి కన్నీరు కారుస్తూ భయపడుతూ జీవిస్తున్న వారిని మరలా ఎవరికి ఎలాంటి హాని జరిగిద్దో అని కలవరంలో దుఃఖంలో ఉన్న ప్రియులను దయచేసి రాత్రికాల సమయంలో ఓదార్చండి దేవా. నిరీక్షణ లేని ఇతరుల వలె మేము కూడా దుఃఖించకుండా మీ అంత నిరీక్షణ కలిగి మమ్మల్ని మేము తండ్రి బలపరుచుకునే కృపను మాకు అనుగ్రహించండి దేవా. ఈ నూతన సంవత్సరంలో మా అందరి పట్ల కూడా నూతన కార్యాలను జరిగించండి తండ్రి. ఎందుకంటే సంవత్సరాలు గడిచిపోతున్నాయి తండ్రి, మీ కార్యాలను మాలో వృద్ధిపరుస్తారని కూడా ప్రార్థిస్తూ వస్తూ ఉన్నాను దేవా. గడిచిపోయిన సంగతులను, బాధలను మేము గుర్తు చేసుకొనకుండా మా చింతలను, మా భారాలను మీకు అప్పగించి వెనుక ఉన్న వాటన్నిటినీ కూడా విడిచిపెట్టి మరచిపోయి సంతోషంతో రానున్న దినాలలో తండ్రి మీ కొరకే సాక్షిగా జీవించే కృపను ప్రతి ఒక్కరికి కూడా మీరే అనుగ్రహించండి. నూతన ఆశీర్వాదాలను మాకు అనుగ్రహించరా, ఉన్నతమైన కార్యాలను మాలో నెరవేర్చండి తండ్రి. దేవా, ఈనాడు మాకేదో కష్టాలు వచ్చాయని, నిందలు ఎదురయ్యాయని ప్రతి పరిస్థితులు బట్టి దుఃఖపడకుండా తండ్రి ఆ శ్రమల నుంచి తట్టుకునే శక్తిని ప్రతి ఒక్కరికి కూడా మీరు అనుగ్రహిస్తురండి దేవా. ఈ రాత్రికాల సమయంలో మీ ప్రియులైన బిడ్డలు తండ్రి ఎంతో అలసిన దేహాలతో ఉన్నారు తండ్రి. వివిధ ప్రయాణాల నిమిత్తమై, వివిధ శుభకార్యాల నిమిత్తమై బయటికి వెళ్ళి వస్తూ ఉన్నారు దేవా. మీ చిత్తమైతే అలసిన దేహాలకు నెమ్మదినివ్వండి తండ్రి. రాత్రంతా కూడా సుఖమైన నిద్రను అనుగ్రహించి వేకుజామునే లేచి ప్రార్థించేంత వరకు కూడా మీ సన్నిధిని నాకు మాకు తోడుగా ఉంచుతూ వస్తారని కూడా నమ్ముచు వస్తూ ఉన్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో మీ ప్రియులైన బిడ్డలు నిద్రించుండగా వారి పడకల చుట్టూ తండ్రి మీ యొక్క రక్త ప్రోక్షణ ఉంచుతూ రండి తండ్రి. ఎలాంటి పీడకలలు, ఎలాంటి భయపెట్టే అంధకార శక్తుల ప్రభావాలన్నింటినీ కూడా యేసు నామమున లయపరుస్తారని కూడా మీ సన్నిధానంలో ప్రార్థిస్తూ వస్తూ ఉన్నాను తండ్రి. ప్రతి పరిస్థితుల్లో కూడా మీరే మాకు విజయాన్ని అనుగ్రహిస్తారని, పరిస్థితులు ఏ రీతిగా ఉన్నప్పటికీ కూడా వాటిని తట్టుకునే శక్తినివ్వండి తండ్రి. రాత్రంతా దుఃఖంలో ఉన్నప్పటికీ కూడా వేకుజామున మీ సంతోషాన్ని మాకు అనుగ్రహిస్తారని విశ్వాసం ఉంచుతూ, నమ్ముట నీ వలనైతే నమ్మువారికి సమస్తమును కూడా సాధ్యమని సెలవిచ్చిన మా తండ్రి మీకే వందనాలు చెల్లించుకుంటూ వస్తూ ఉన్నాను. దేవా, ఈనాడు మాకేదో కష్టాలు వచ్చాయని, నిందలు ఎదురయ్యాయని ప్రతి పరిస్థితులు బట్టి దుఃఖపడకుండా తండ్రి ఆ శ్రమల నుంచి తట్టుకునే శక్తిని ప్రతి ఒక్కరికి కూడా మీరు అనుగ్రహిస్తురండి దేవా. ఈ రాత్రికాల సమయంలో మీ ప్రియులైన బిడ్డలు తండ్రి ఎంతో అలసిన దేహాలతో ఉన్నారు తండ్రి. వివిధ ప్రయాణాల నిమిత్తమై, వివిధ శుభకార్యాల నిమిత్తమై బయటికి వెళ్ళి వస్తూ ఉన్నారు దేవా. మీ చిత్తమైతే అలసిన దేహాలకు నెమ్మదినివ్వండి తండ్రి. రాత్రంతా కూడా సుఖమైన నిద్రను అనుగ్రహించి వేకుజామునే లేచి ప్రార్థించేంత వరకు కూడా మీ సన్నిధిని నాకు మాకు తోడుగా ఉంచుతూ వస్తారని కూడా నమ్ముచు వస్తూ ఉన్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో మీ ప్రియులైన బిడ్డలు నిద్రించుండగా వారి పడకల చుట్టూ తండ్రి మీ యొక్క రక్త ప్రోక్షణ ఉంచుతూ రండి తండ్రి. ఎలాంటి పీడకలలు, ఎలాంటి భయపెట్టే అంధకార శక్తుల ప్రభావాలన్నింటినీ కూడా యేసు నామమున లయపరుస్తారని కూడా మీ సన్నిధానంలో ప్రార్థిస్తూ వస్తూ ఉన్నాను తండ్రి. ప్రతి పరిస్థితుల్లో కూడా మీరే మాకు విజయాన్ని అనుగ్రహిస్తారని, పరిస్థితులు ఏ రీతిగా ఉన్నప్పటికీ కూడా వాటిని తట్టుకునే శక్తినివ్వండి తండ్రి. రాత్రంతా దుఃఖంలో ఉన్నప్పటికీ కూడా వేకువజామున మీ సంతోషాన్ని మాకు అనుగ్రహిస్తారని విశ్వాసం ఉంచుతూ, నమ్ముట నీ వలనైతే నమ్మువారికి సమస్తమును కూడా సాధ్యమని సెలవిచ్చిన మా తండ్రి, మీకే వందనాలు చెల్లించుకుంటూ వస్తూ ఉన్నాను. ఈ రాత్రికాల సమయంలో తండ్రి, మీ ప్రియులైన బిడ్డల తండ్రి అలసిన దేహాలతో ఉన్నారు. వివిధ పనుల నిమిత్తమై తండ్రి బయటికి వెళ్ళి వచ్చినారు తండ్రి. వారికి క్షేమాన్ని ఇచ్చిన తండ్రి వందనాలు చెల్లించుకుంటూ వస్తూ ఉన్నాను. మీ చిత్తమైతే ఈ రాత్రికాల సమయంలో మీ ప్రియులైన బిడ్డల తండ్రి రాత్రికాల ప్రార్థనలు ఏకీభవించి నిద్రించుచుండగా వారికి క్షేమాన్ని అనుగ్రహించండి తండ్రి. వారి పడకల చుట్టూ, వారి గృహాల చుట్టూ మీ యొక్క రక్త ప్రోక్షణ ఉంచుతూ రండి. ఎలాంటి పీడకలలు, ఎలాంటి భయపడే శక్తులు మీ బిడ్డలను ఏ విధమైన శక్తులు ఏమీ చేయకుండా వారికి భద్రతనివ్వండి తండ్రి. వేకువజామున లేచి మా పనుల నిమిత్తమై మరలా బయటికి వెళ్ళక మునుపు ప్రార్థనతో మా దినాన్ని ప్రారంభించేటువంటి మంచి అలవాటును ప్రతి ఒక్కరికి కూడా మీరే అనుగ్రహిస్తూ వస్తారని కూడా ప్రార్థిస్తూ, మా జీవితంలో మాకు ఏమి ఉన్నా కూడా లేకపోయినప్పటికీ కూడా మా జీవితాన్ని నడిపించే నావలో దేవా మీరున్నారని ఎరిగి నిశ్చింతగా తండ్రి ఈ యొక్క జీవితమైన నావను ముందుకే కొనసాగించలాగున మీరే మాకు సహాయకారిగా ఉంటూ వస్తారని కూడా నమ్ముచు స్తుతిస్తూ, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తమును కూడా సాధ్యమని సెలవిచ్చిన మా తండ్రి వందనాలు చెల్లించుకుంటూ, మా ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన ఉన్నతమైన శక్తి కలిగిన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం పరమ తండ్రి. Amen. Praise the Lord. God bless you.